ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతంలో మూడవ నియమం గురించి తెలుసుకోబోతున్నాం. అర్థశాస్త్రమును రచించిన వాడు కౌటిల్యుడేనా? అట్లైన పక్షమున అతడెప్పటి వాడు, ఎక్కడి వాడు అను విషయముల గురించి వాదోపవాదము అనేకము జరుగుతున్నవి. కౌటిల్యుడే దీనిని రచించిన వాడని సిద్ధాంతము బలవత్తకర బలవత్తకరముగా ఉన్నట్టు చెప్పవచ్చును. ఈ సిద్ధాంతమును రెండు రకములుగా హేతువులచే సమర్పించవచ్చును. కౌటిల్యుని అర్థశాస్త్రము గ్రంథంలోని కనిపించు ఆధారములు మొదటి రకములోనివి. వందలాది సంవత్సరములుగా దేశముందు వ్యాప్తించి వ్యాప్తి చెంద వ్యాప్తిగాంచిన ప్రతీతియు గాంచిన గ్రంథకర్తలు వారి గ్రంథములం ది విషయమును గురించి చేసిన ప్రస్తావనములు రెండవ రెండవ రకములోనివి. కౌటిల్యుడే అర్థశాస్త్రమును వ్రాసిన వాడనుటకు గ్రంథంలోనే కొన్ని ఆధారములున్నవి. వానిలో మొదటిది సుఖగ్రహణ విజ్ఞేయం తత్వార్థపద నిశ్చితం కౌటిల్యేన కృతం శాస్త్రం విముక్త గ్రంథ విస్తరం అను మొదటి అధ్యాయంలోని చివరిలో శ్లోకము ఒకటి ఒకటి పదిహేడు. రెండవది సర్వశాస్త్రాన్యనుక్రమ్య ప్రయోగ ముపలభ్యచ కౌటిల్యేన నరేంద్రాగ్రే శాసనస్యవ్యధి కృతః అను రెండవ అధికారంలోని పదో అధ్యాయమందలి శ్లోకము రెండు పది ఆరు మూడు. మూడవది ఏన శాస్త్రం చ శాస్త్రం చ నందరాజగత చ భూః అమర్షేణోద్ధృత న్యాసు తేన శాస్త్రమిదం కృతం అను గ్రంథాంతమునందున శ్లోకము పదిహేను ఒకటి డెబ్బై మూడు. నాలుగవది దృష్టా విప్రతిపత్తిం బహుధా శాస్త్రమే శాస్త్రేషు భాష్యకారాణం స్వయమేషు స్వయమేవ విష్ణుగుప్త చకార సూత్రం చ భాష్యం చ అను గ్రంథం గ్రంథాంతమందలి వాక్యము. ఐదవది కౌటిల్యు స్వార్థ శాస్త్రస్య శార్థశాస్త్రస్య అను ప్రతి అధికరణాంతమందలి గద్య గద్యలో నుండి మాటలు. ఆరవది అర్థశాస్త్ర గ్రంథములను రచించిన ఇతరుల అభిప్రాయములను విమర్శించు సందర్భాలలో ఇతి కౌటిల్యః నేతి కౌటిల్యః అని గ్రంథకర్త తన అభిప్రాయమును వ్యక్తపరచుట. ఈ ఆరు ఆధారములన్నీ బట్టి అర్థశాస్త్రమును రచించిన వాడు కౌటిల్యుడని స్పష్టమవుతున్నది. ఈ సందర్భంలో విష్ణుగుప్తుడు చాణక్యుడు అనునవి.
ఉపోద్ఘాతము. కౌటిల్యుని నామాంతరములని గ్రహించవలసి ఉన్నది. కౌటిల్యుడని పేరు గౌతముని నుండి, చాణక్యుడని పేరు తండ్రి నుండి లభించినవి. విష్ణుగుప్తుడనునది వ్యవహార న్యాయము. గ్రంథములోని అధికారములే అధికారములే కాక ప్రాచీన కాలపు గ్రంథకర్తలనేక అర్థశాస్త్రమును వ్రాసినవాడు కౌటిల్యుడని చెప్పిరి. నీతి సారకర్తయగు కామాంధుడకు నీతి శాస్త్రామృతం శ్రీమానర్థశాస్త్రం యోధయే య ఉద్దధ్రేనమ స్తస్మై విష్ణుగుప్తాయ వేదయసే అను శ్లోకమును అర్థశాస్త్రమును మహాసముద్రము నుండి నీతి శాస్త్రమును అమృతమును విష్ణుగుప్తుడు అందించెనని చెప్పెను. దండి మహాకవి తన దశ కమాచారత్రమును అదిస్వయాదవద్దండనీతిం ఇయమిదన మాచార్య విష్ణుగుప్తేన మూర్ధతే షడ్భిశ్లోకసహస్రైః సంక్షిప్త అని చెప్పెను. ఇదిగాక కౌటిల్యుని అర్థశాస్త్రమును అనేకములను తన గ్రంథమునందు దూత వహించి హరించెను. పంచతంత్రకర్త తన గ్రంథమును తతోద్ధరశాస్త్రాన్ని మన్యాది న్యర్థశాస్త్రాన్ని చాణక్యదే కామశాస్త్రాన్ని వాత్స్యాయనాదీని అని చెప్పి ఉన్నాడు. ముద్రారాక్షసు నాటకమును వ్రాసిన విశాఖదత్తుడు చాణక్యుని కౌటిల్యుడని నామాంతరమున్నట్లు చెప్పుటయేగాక కౌటిల్యుని అర్థశాస్త్రములోని నీతిని అనుసరించి కథను నడిపెను. అందుండి శాస్త్రములు అనేకములు తన నాటకమునందు పొంది.